తెలంగాణలో వెయ్యి డిప్యూటీ సర్వేయర్ జాబ్లను నేరుగా రిక్రూట్ చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ కృష్ణయ్య డిమాండ్ చేశారు. ఆ ఖాళీలను వీఆర్ఓ, వీఆర్ఏల ద్వారా కాకుండా B Tech, diploma, I T I, civil engineering అభ్యర్థులతో మాత్రమే భర్తీ చేయాలన్నారు. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నీలా వెంకటేష్ ఆధ్వర్యంలో ఓయూ క్యాంపస్లో జరిగిన నిరుద్యోగ ర్యాలీలో కృష్ణయ్య మాట్లాడారు. డిప్యూటీ సర్వేయర్ పోస్టులను ఇంటర్, టెన్త్ అర్హత గల వీఆర్ఏ, వీఆర్ఓలతో కాకుండా బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చేసిన వారితో భర్తీ చేయాలని అన్నారు. టెక్నికల్ నాలెడ్జ్, విద్యార్హతలు లేని వారితో భర్తీ చేస్తే భూ సర్వేలు తప్పులు జరిగే అవకాశం ఉందని కృష్ణయ్య అన్నారు. వేలాది మంది విద్యార్థులు కోచింగ్ తీసుకుని నిరుద్యోగులుగా ఉన్నారని ఆయన గుర్తు చేశారు. ప్రభుత్వం ఆలోచించి తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలన్నారు. లేదంటే నిరుద్యోగులతో మరో ఉద్యమం చేపడతామని ఆర్ కృష్ణయ్య హెచ్చరించారు.
పోలీసు వ్యవస్థ కావచ్చు, వైద్య వ్యవస్థలో కావచ్చు, ఏ వ్యవస్థలో చూసుకున్నా కానీ ఆ వ్యవస్థలో సంబంధించిన అవగాహన ఉన్న వ్యక్తులు మాత్రమే ఉన్నారు. మరి అవగాహన వ్యక్తులు ఉన్నప్పుడు మాత్రమే ఆ దేశం కావచ్చు, ఆ నేల కావచ్చు, అభివృద్ధి పరంగా కానీ ప్రగతి పరంగా కానీ అభివృద్ధి చెందడం జరుగుతుంది. ఈ రోజు రెవెన్యూ వ్యవస్థలో ఉన్నటువంటి డిప్యూటీ సర్వేయర్ పోస్టు మరి ఆ సివిల్ ఇంజనీర్ మాత్రమే దక్కాలి. కానీ ఈ రోజు సివిల్ ఇంజనీర్ దక్కకుండా టెన్త్ చేసిన వాళ్ళకి, ఇంటర్ చేసిన వాళ్ళకి ఇస్తా అంటే అది అవగాహన. వాళ్ళు రేపు రేపు వీళ్ళకి విఆర్ఓలకు ఇచ్చిన తర్వాత రేపు అవగాహన లోపం వల్ల అనర్థాలు జరిగితే దానికి బాధ్యులు ఎవరో రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. కావున మేము ఏమంటున్నాం అంటే రేపు భవిష్యత్తులో భవిష్యత్తులో ప్రజావాణిలో కావచ్చు, ప్రగతి భవన్లో కావచ్చు, మీ బాటలు పట్టకుండా ప్రాబ్లంలు ఉన్నాయని చెప్పకుండా ఉండాలంటే దా ఈ రోజు మీరు సివిల్ ఇంజనీరింగ్ తోటే ఆ పోస్టులు అనేది వెయ్యి డిప్యూటీ సర్వేలు భర్తీ చేయాలని.
సర్ డిప్యూటీ సర్వే నోటిఫికేషన్ రావడం అనేది జరిగింది.
అవే.
దానికి only diploma civil, B Tech civil అర్హత ఉన్న వాళ్ళతో మాత్రమే భర్తీ చేయడం అనేది జరిగింది. గవర్నమెంట్ ఇప్పుడు ఏం చేస్తుందంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్, ఎలాంటి టెక్నికల్ సబ్జెక్ట్ లేని ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ వాళ్ళతో ఫిల్ చేస్తామని అంటున్నారు. ఇప్పుడు అలా ఆ నిర్ణయం తీసుకోవడం వల్ల భూతగాదాలు అనేవి ఎక్కువ అయితే తక్కువ కావడం అనేది జరగదు. సో మేము ఇప్పుడు ఏమంటున్నామంటే గవర్నమెంట్ మేము టెక్నికల్ సబ్జెక్ట్ చదివి దాని మీద కన్సర్న్ సబ్జెక్ట్ నేర్చుకున్న వాళ్ళం చాలా మంది అవైలబుల్ ఉన్నాం. మమ్మల్ని తీసుకుంటే ఆ పోస్ట్ మేము న్యాయం చేయడం అనేది జరుగుతుంది. గవర్నమెంట్ కూడా ఖచ్చితంగా ఈ తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకొని టీజీపీఎస్సీ ద్వారా.
సర్వేయర్ పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం వెయ్యి ఖాళీలు ఉన్నట్టు ప్రకటించింది. ఈ పోస్టులను BTech B E civil service civils చేసిన వాళ్ళతోటి భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ వేలాది మందితోటి ఉస్మానియా యూనివర్సిటీ లోపల ర్యాలీ ప్రదర్శన జరపడం జరిగింది. ప్రభుత్వము ఈ వచ్చే విఆర్ఓ ఇదే డిప్యూటీ సర్వేయర్ పోస్టులను విఆర్ఏ విఆర్ఓలతోటి అంటే టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళతోటి, ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళతోటి, అన్క్వాలిఫైడ్, అన్టెక్నికల్, ఇది ప్యూర్లీ టెక్నికల్ పోస్ట్. దీన్ని ఎవరితో భర్తీ చేయాలి? సివిల్ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళతో భర్తీ చేయాలి. ఆ విధంగా కాకుండా సివిల్ ఇంజనీరింగ్ చదివినటువంటి వాళ్ళను టెన్త్ ఇంటర్ ఉన్న వాళ్ళతో భర్తీ చేస్తా అంటే బుర్రున్న వాళ్ళు ఎవరు కూడా దీన్ని ఒప్పుకోరు.